Repe somavaram kevalam oke okka rupaitho elacheste chudandi, మీ ఇంట్లో సంపద అనేది బాగా పెరుగుతుంది. మీరు సంపాదించిన ధనం అనేది మీకు రెట్టింపు స్థాయిలో కనబడుతుంది. ఖచ్చితంగా అద్భుతమైన పరిహారం కేవలం ఒకే ఒక రూపాయి, అలానే సోమవారం. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సోమవారం రోజునే చేసి చూడండి. పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పరిహారాన్ని సోమవారం రోజు చేయడం వల్ల మీ ఇంట్లోకి ధన ప్రవాహం అనేది జరుగుతుంది. అద్భుతమైన పరిహారం. ఆ పరమశివుని యొక్క పూర్తి కరుణా కటాక్షాలతో మీ ఇల్లు మొత్తం డబ్బుమయంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పరమశివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అలానే సోమవారం రోజున ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడానికి ప్రయత్నించండి. సోమవారం అంటే చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున ఎలాంటి శుభకార్యాలు అయినా సరే చేసుకోవచ్చు. అంతేకాకుండా సోమవారం రోజున ఏ పని మొదలు పెట్టినా అందులో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే సోమవారం రోజునే మనం ఏదైనా పని మీద, ముఖ్యమైన పని మీద అంటే డబ్బు వసూళ్ళు కానీ, రావాల్సినటువంటి ధనం రాకపోవడం కానీ, ఇంకా ఇతర విద్య, ఉద్యోగ, వ్యాపార ఇలా ఏదైనా పనులు మొదలు పెట్టాలి అంటే సోమవారం రోజు మొదలు పెట్టడం చాలా శుభకరం అని చెప్పుకోవచ్చు. అలాంటి సోమవారం రోజున ఒక్క రూపాయితో ఇలా చేయండి. బోలా శంకర్ పిలిస్తే చాలు పలికి అద్భుతంగా వరాల వర్షాన్ని కురిపిస్తాడు పరమశివుడు. అందుకే పరమశివుణ్ణి బోలా శంకరుడు అంటారు. అడగగానే వరాలను ప్రసాదించే మహాపరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవారం. అలానే ఈ సోమవారం రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని శుచిగా తలస్నానాన్ని ఆచరించాలి. ముఖ్యంగా తలస్నానానికి ఆచరించడానికి కొన్ని వారాలు అనేవి ఉంటాయి. అందులో సోమవారం ఒకటి. సోమవారం రోజు తలస్నానం చేయడం వల్ల ఐశ్వర్య వృద్ధి, ఆరోగ్యం బాగుండటం, అందంగా ఉండటం, అలానే ధనం అనేది పెరుగుతూ ఉండడం, ముఖంలో మంచి తేజస్సు ఉండడం జరుగుతుంది అని మనకు సాక్షాత్తు ఆ శాస్త్రమే తెలియజేసింది. కాబట్టి సోమవారం రోజు ఎలాంటి సందేహం లేకుండా తలస్నానాన్ని చేసుకోవచ్చు. తలస్నానంని ఆచరించిన తరువాత పూజ గదిలో దీపం, ధూపం, నైవేద్యాలు పెట్టి పరమశివునికి అంటే శివలింగం ఉంటుంది కదా, ఆ శివలింగానికి అభిషేకాన్ని చేయండి. ప్రతి సోమవారం కూడా పచ్చి పాలతో అభిషేకాన్ని చేసి మీరు ఒక వరం ఏదైనా కోరిక కానీ తీరని కోరిక అయినా, మీకు ఏదైనా సమస్య ఉన్నా ఏదున్నా సరే, ఎంతటి సమస్య కానివ్వండి, ఎంతటి పెద్ద కోరిక కానివ్వండి, ప్రతి somavaram మీకు అది పెద్ద కోరిక అని అనుకుంటే గనక ప్రతి somavaram రోజున మీరు తూచి తప్పకుండా అంటే ఒక సంకల్పాన్ని చెప్పుకోండి. నేను ఐదు సోమవారాలు ఇలా చేస్తాను తండ్రి, నాకు ఈ సమస్య తీరిపోవాలి అని చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ప్రతి somavaram కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించి ఇల్లు వాకిలి శుభ్రం చేసి పూజ గదిలో శివలింగానికి పచ్చి పాలతో అభిషేకం చేయండి. మీరు ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ అనుకుంటే ఖచ్చితంగా ఐదు వారాలు కానీ లేదా పదకొండు వారాలు కానీ మీరు పాల అభిషేకాన్ని చేయండి. అది కూడా పచ్చి పాలు. మీకు ఆవు పాలు దొరికితే ఇంకా అద్భుతం. ఒకవేళ ఆవు పాలు కానీ దొరకకపోతే నార్మల్గా మీరు నార్మల్ పాలను కూడా వాడుకోవచ్చు. పచ్చి పాలు అయినా పర్లేదు, కాచిన పాలు అయినా పర్లేదు. కానీ కాచిన పాలు అయితే చల్లగా అయ్యాక చూడండి. మీరు సహజంగానైతే పచ్చి పాలతో అభిషేకాన్ని చేయడానికే ప్రయత్నించండి. ఇక అందుబాటులో లేని ఎడల మీరు కాచిన పాలతో కూడా అభిషేకం చేయవచ్చు. అవి చల్లారిన తర్వాత చేయండి. ఇలా మీరు అభిషేకం చేసి పరమశివునికి ఇష్టమైన నైవేద్యాన్ని, పరమాన్నాన్ని కానీ, పెరుగన్నాన్ని కానీ, దధ్యోజనాన్ని కానీ, పండ్లలో అయితే రెండు అరటి పండ్లను కానీ పెట్టండి. అలానే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వ దళాలను శివలింగం పైన పెట్టండి. ఆ బిల్వ దళం యొక్క లోపల మృదువైన భాగం ఉంటుంది కదా, ఆ భాగం శివలింగంకి తగిలే విధంగా పెట్టండి. అలా పెడితే చాలు, మీకు అడిగిన వరాలను ఇచ్చేస్తాడు భోళాశంకరుడు. మీరు సంకల్పించుకున్న వారాలు పూర్తి అవ్వకముందే మీరు అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం పక్కా. మీరు ఎంత పెద్ద సమస్య, ఎంత పెద్ద కోరిక అయినా సరే తీర్చుకోవాలి అంటే ఇలా చేయండి. అలానే ఒక్క రూపాయితో ఏం చేయాలి అంటే పరమశివునికి విభూది అంటే చాలా ఇష్టం. ప్రతి somavaram శనివారం రోజుల్లో మీ నుదిటిన విభూది ధరించండి. అలానే మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కూడా విభూదిని మీ నుదిటిన ధరించి మీరు somavaram రోజున ఆ పని మీద బయటికి వెళ్ళండి. వల్ల కూడా మీ పనిలో సక్సెస్ అనేది వస్తుంది. అయితే ఒక్క రూపాయిని తీసుకోండి. ఆ రూపాయిని శుభ్రంగా కడగండి. ఒక రావి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ ఆ రూపాయి కాయిన్ని ఉంచండి. ఆ రూపాయి కాయిన్ని పరమశివుని ఫోటో ముందు కానీ శివలింగం ముందు కానీ ఉంచండి. ఆ తరువాత ఆ లింగ్ ఆ రూపాయి కాయిన్కి కొన్ని పాలు అలానే కొన్ని నీళ్ళతో అభిషేకం చేయండి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్కి మీరు కొంచెం విభూదిని తీసుకొని రూపాయి కాయిన్కి పెట్టండి. అలా పెట్టిన రూపాయి కాయిన్కి కొన్ని అక్షంతలు కూడా వెయ్యండి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ దగ్గర చిన్న బెల్లం ముక్కను కానీ కొంచెం నైవేద్యంగా పెరుగన్నాన్ని కానీ ఉంచండి.
అలా ఉంచి చూడండి. అలానే ఆ రూపాయి కాయిన్ దగ్గర ఒక బిల్వ దళాన్ని కూడా ఉంచండి. అలా ఉంచడం వల్ల మీకు సకల సమస్యలు తీరిపోతాయి. అలా పెట్టిన తర్వాత మీ సమస్య ఏదైతే ఉందో, మీకు ధనాభివృద్ధి కావాలా లేదా మీకు ఏదైనా సమస్య ఉందా అదిని చెప్పుకోండి. అలా చెప్పుకోండి, సరిపోతుంది. ఇక మీకు సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. అయితే ఆ రూపాయి కాయిన్ని ఎన్ని రోజులు ఉంచాలి, ఏం చేయాలి మళ్ళీ అని అడిగితే గనక ఆ రూపాయి కాయిన్ని మీరు ఒక వారం రోజుల పాటు అలానే వదిలేయండి. అంటే మళ్ళీ somavaram వరకు అలానే వదిలేయండి. ఆ తరువాత మళ్ళీ somavaram రోజున ఆ రూపాయి కాయిన్ని కడిగి ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఉంచండి. అద్భుత శక్తులు కలిగిన ఆ రూపాయి కాయను మీకు ఎంత ధనాన్ని ఆకర్షిస్తుంది అంటే మీ యొక్క ఆర్థిక సమస్యలు ఇట్టే తొలగిపోవడం ఖాయం. మీరు తక్షణం కూడా ఫలితం చూడవచ్చు. మీకు ఏదో ఒక రకంగా సిమ్టమ్స్ అనేవి రావడం జరుగుతుంది. మంచి శుభ గడియలు వస్తున్నాయి అనేటప్పుడు మన మనసు ఎంత ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ విధంగా జరుగుతుంది. ఇలా ఆ రూపాయి కాయన్ని మీరు డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. అంతే, ఎంతో అద్భుతమైన పరి పరిహారం, మంచి ఫలితం కూడా వస్తుంది. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇంకెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. పక్కనే ఉన్న త్రీ డాట్స్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం వల్ల నేను పెట్టే అన్ని వీడియోస్ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. Have a very nice day.